ఒకప్పుడు ఒక అందమైన అడవిలో నలుగురు ఎలుక, కాకి, తాబేలు మరియు జింక మంచి స్నేహితులుగా ఉండేవారు. వీరు చాలా స్నేహంగా ఉండేవారు, ఒకరికొకరు సహాయం చేసుకునేవారు. ఒకరోజు జింక అడవిలో సంచరిస్తూ ఒక వేటగాడు వేసిన బలంలో చిక్కుకుంది. ఎంతో ప్రయత్నించినా బయటపడలేకపోయింది. అది బాధగా అరవడంతో మిగతా స్నేహితులు వచ్చి చూశారు. కాకి వేటగాడిని ఎక్కడ ఉన్నాడో గమనించింది. ఎలుక తన పదునైన పళ్లతో వలలోని తాడును కొరికి తెంచేసింది. వల తెగగానే జింక పరుగెత్తి దూరంగా పారిపోయింది. కొన్ని రోజుల తర్వాత తాబేలును వేటగాడు పట్టుకున్నాడు. తాబేలు పరుగెత్తలేకపోయింది. మిగతా స్నేహితులు వెంటనే ఒక ఆలోచన చేసుకున్నారు. జింక వేటగాడి దారిలో మోసంగా గాయపడినట్లు నటించింది. వేటగాడు జింకను పట్టుకోవాలని తాబేలును వదిలేశాడు. అప్పటికే ఎలుక తాబేలును కట్టేసిన తాడును కొరికి విడిపించింది. తాబేలు నీళ్లలోకి జారుకుంది. జింక హఠాత్తుగా లేచి పరుగెత్తిపోయింది. వేటగాడు ఏమీలేక ఖాళీగా వెనుదిరిగపోయాడు. ఈ కథ యొక్క నీతి: నిజమైన స్నేహితులు ఎప్పుడూ ఒకరికొకరు సహాయం చేస్తారు. ఐకమత్యంతో శత్రువును ఓడించవచ్చు.